ఏదైతే అక్టోబర్ ఇరవై ఐదు నుంచి తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం చేపట్టింది కవితక్క గారు. ఏదైతే ప్రజా సమస్యల మీద తన ప్రజల వద్దకే వెళ్ళి తన సమస్యలు గోడు వినిపించుకుందామని తెలంగాణ అంతా పర్యటన చేస్తున్న క్రమంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు రావడంతో ఇది హైదరాబాద్ చుట్టుపక్కల పరివాహక ప్రాంతంలో మేడ్చల్ జిల్లా అయితేంది, హైదరాబాద్ జిల్లా అయితేంది, జనంబాట కార్యక్రమంలో ఈ నెల నాలుగో తారీఖు నుంచి మేడ్చల్ జిల్లా పర్యటనలో భాగంగా జనంబాట కార్యక్రమంలో పర్యటిస్తుంది అక్క. ఈరోజు నిన్న ఏదైతే మేము ఐదు నియోజకవర్గాలు గత నాలుగు రోజుల సంది తిరిగి నిన్న కూకట్పల్లి చివరి రోజు నాడు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదే ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది. ఏదైతే ప్రజల దగ్గరికి గత నాలుగు రోజుల సంది వెళ్తుంటే ప్రజా సమస్యల మీద ప్రజలు చెప్తున్నవి మాత్రమే అడ్రస్ చేసి వాళ్ళకి చెప్పింది అక్క. ఈ రోజు మాధవరం కృష్ణారావు గారు ప్రెస్ మీట్ పెట్టిండు. ఏమని పెట్టిండు? ఇలా పది రోజుల సంది ఇన్ని రోజులు పదిహేను ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా మూడు సార్లు ఎమ్మెల్యే మూడు దఫాలుగా ఎమ్మెల్యే గెలిచిన నువ్వు ఇందిరానగర్ మోరీలెత్త నీకు ఇప్పుడు బుల్డోజర్ పట్టుకుని ఎందుకు పోయినావు రా? ఇన్ని రోజులు ఏడమైనా నువ్వు పదిహేను ఏళ్ళు మూడు సార్లు ఎమ్మెల్యే ఎంతవరకు సోయి లేకుండా ఎక్కడ పోయినావు నువ్వు? ఇలా ఒక ఆడబిడ్డను కుక్కతో అనడం అసలు నిన్ను నీ అనుకుని నడిపిస్తున్న కుక్కలు ఎవరు వస్తాయి ఫస్ట్? ఈ రోజు కుక్క కుక్కకున్న విశ్వాసం కూడా లేదు నీకు. ఇలా తెలంగాణ ఉద్యమకారులు అని చెప్పి ఉద్యమం చేపట్టిన బిడ్డ కేసీఆర్ బిడ్డ కవితక్క, అలాంటి బిడ్డను పట్టుకొని కుక్కలా మురిగిస్తున్నావు, మొగడు అంటున్నావు. ఇదే కూకట్పల్లి ఏరియాలో లక్షలాది మంది ఓటర్లు ఉంటే యాభై వేల మెజారిటీతో గెలిచిన నువ్వు ఏం చేసినావు ఇవాళ? నువ్వు ఇలా ఇలా మేడ్చల్ జిల్లాలో అత్యంత బీటీ బ్యాచ్ అంటారు కదా, బంగారు తెలంగాణ బ్యాచ్ అని మీకు పెట్టింది పేరు. ఇలా ఒక ఒక ఎమ్మెల్యే ఎనభై వేలు, ఒక ఎమ్మెల్యే యాభై వేలు పై చిలుక తోటి గెలిచిరు, భారీ మెజారిటీతో గెలిచిరు. హైదరాబాద్ అంటే తెలంగాణ కేర్ ఆఫ్ అడ్రస్ అన్ను. ఇలా ఏడవైంద్ర మన మీద ఇలా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది? ఇలా ఎవరి వల్ల ఓడిపోయింది? మీ వల్ల కాదా? ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క బీజేపీ కేటగిరీ కూడా ఎందుకు ఎంపీ ఎందుకు గెలవలేకపోయింది? ఇలా మీరు చేసిన అవినీతి వల్ల కాదా? ఇవాళ చెరువులు కబ్జాలు చేసి ఇలా ఇలా నిన్న మొన్న బుల్డోజర్లు పెట్టి హైదరాబాద్ పెట్టి పేదోళ్ళ ఇళ్ళ మీద, ఇలా మీ పెద్దల ఇళ్ళ మీద బుల్డోజర్లు ఎందుకు పెడతలేరు రేవంత్ రెడ్డి? ఎక్కడ పోతుంది ఇంతగానం ఇంతగానం చెరువులు మింగి ఇలా ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే పేద ప్రజలను ఎందుకు దోసుకొని తింటారు? ఎక్కడ పోయింది మీరు? ఇలా ఒక నిప్పుతోటి పెట్టుకున్నారు, ఆ నిప్పు దహించి వేస్తుంది మిమ్మల్ని అందరినీ. తెలంగాణ జాగృతి అంటే ఉద్యమం చేసి వచ్చినాం, ఇలా అందరం ఉద్యమం నుంచి పాల్గొని ఇలా అందరం పేదలే, మాకు ఇల్లు కూడా సరిగా లేవు, అయినా సరే మేము ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం అయినాం. ఇలా నీతో మాట్లాడిస్తున్న కుక్కలు ఎవరు ఫస్ట్ అసలు వాళ్ళని బయటికి తీసుకో. ఇలా బాలనగర్ నిన్న హాస్పిటల్ పోయిన గవర్నమెంట్ హాస్పిటల్కి, ఇలా మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ లేదు. ఇదే మా జవహర్ నగర్ మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో నడి రోడ్డు మీద మహిళ చనిపోతే, ప్రసవించి చనిపోతే ఇంతవరకు ఒక హాస్పిటల్ కట్టించిన దిక్కు లేదు. ఇలా ఇలా కూకట్పల్లిలో నిన్న కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ప్రభుత్వ ఆసుపత్రి ఒక నడి రోడ్డు మీద మహిళ ప్రసవించి చనిపోయిందట హాస్పిటల్లో. ఒక వైద్యుల నిర్లాకం కరెక్ట్ లేక ఇళ్ళ మధ్యలో పెట్టి కనెస్ట్ వెహికల్స్ కూడా పోయే లేకుండా ఉన్నది. అక్కడ ఏం చేసినవురా బాబు నువ్వు? ఇలా మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఏం పడగొట్టినావు నువ్వు? ఇలా ఏం చేస్తున్నావు? ఇలా మొగడా మొగడా అని మాట్లాడుతున్నావు కదా, నీ పెళ్ళాన్ని నీ బిడ్డని ఇట్లా హాస్పిటల్ డెలివరీ చెప్పి నీ మన్మరాలను నిన్న గవర్నమెంట్ హాస్పిటల్ పోయినాం ఒకసారి, గేటు కూడా లేదు, చిన్న పిల్లలు మట్టిలో దుబ్బలు ఉంటున్నారు. హాస్పిటల్ నీ మన్మరాలను, నీకు పుట్టిన మన్మరాలను పంపిరి. ఇలా మీ కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో కార్పొరేటర్ పిల్లలు అదే స్కూల్లో పంపించండి, అదే హాస్పిటల్లో డెలివరీ చెప్పి ఇంకోసారి ఏం మాట్లాడుతున్నావు? నోరు అదుపులో పెట్టుకొని వీళ్ళందరూ మీరు బీటీ బాయ్ ఉద్యమం చేయలేదని మీ నోటితో మీరే ఒప్పుకున్నారు. చాలా శభాష్, అది మంచిగా ఉన్నారు. ఇకనైనా ఉద్యమకారులను గుర్తించుకొని ఇంకొకసారి కవితక్కతో మాట్లాడితే నీ పనులు రాలగొడతాం, మర్యాద కూడా ఉండదు. ఆడబిడ్డ అని మేము ఎంతవరకు ఎంతవరకు ఓపిక పడుతున్నాం? ఒక ఆడబిడ్డ మీద ఇన్ని మాటలు మీకు ఇష్టం వచ్చినట్టు ప్రజలు చెప్పినా మీకు చెప్పారు, దాన్ని అడ్రస్ చేయనట్టు. నిన్ననే ఎందుకు పోయినవరా? మేము వచ్చిన రోజే నువ్వు ఎలా జేసీ పట్టుకొని ఎందుకు పోయి రెండు గంటల సేపు ఆడ కూర్చున్నావు? ఇన్ని రోజులు ఎక్కడ పోయినా ఏడ వండుకున్నావు ఇన్ని రోజులు? ఇలా మాట్లాడుతున్నా మా కవితక్క నా అర్హత నీకుందా? ఇలా మీరు ఖబర్దార్ బిడ్డ, ఇంకొకసారి మా కవితక్క మీద నోరు ఇష్టం వచ్చిన ఆడితే నాలుగే గుంజుకోసం. ఇలా ఇలా ఎట్లయితుందో మా తెలంగాణ జాగృతి నీ ఓటమి కోసమే ఈ రోజు నుంచి కూకట్పల్లిలో పనిచేస్తాం. మా కూకట్పల్లి టీం కూడా స్ట్రాంగ్ ఉంది. మీ ఇలా నీ ఓటమి కోసం మాత్రమే ఈ రోజు నుంచి మేము పనిచేస్తామని చెప్తున్నాం.
కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారు మీడియా సమావేశం పెట్టి తెలంగాణ ఉద్యమం ఊపిరిగా ఈ ప్రాంత అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం అహర్నిశలు కృషి చేసి ఇవాళ కూడా మరొక్కసారి తెలంగాణ దగా పడుతున్న సందర్భం లోపల ఒక గురుతరమైనటువంటి బాధ్యతను భుజాన వేసుకుని ముందుకు సాగుతున్నటువంటి ఉద్యమ నాయకురాలు కవితక్క పైన కొన్ని అవాకులు చవాకులు, అర్ధరహితమైనటువంటి అసత్య ఆరోపణలు కొన్ని మాధవరం కృష్ణారావు గారు మాట్లాడడం చూసి తప్పని పరిస్థితిలో ఇవాళ మాధవరం కృష్ణారావు గారు ఆయన జీవిత చరిత్ర, ఆయన వచ్చిన నేపథ్యం, ఆయన రాజకీయ జీవితంలోకి ప్రవేశించక ముందు ఏమిటి, ఇవాళ ఏమిటి అనే పరిస్థితి ప్రజల్లో చర్చ జరుగుతూ ఉన్నది. ఇందాక మా మిత్రులు చెప్పినారు, అట్టపెట్టెల కంపెనీ దగ్గర నుంచి పనిచేసిన దగ్గర నుంచి నోట్ల కట్టల లెక్క దాచుకునే దాకా ఎట్లా ఎదిగి వచ్చినావు అనేటటువంటి ప్రశ్న ఇవాళ చాలామంది అడుగుతా ఉన్నారు. నిన్నటి సందర్భం లోపల అక్క మాట్లాడుతున్నప్పుడు ప్రశ్నించిన ప్రశ్నలకు సమాధానం చెప్పినారు కదా. మేము అడుగుతున్నాం ఇవాళ ఈ ప్రాంత ఉద్యమకారులుగా, ఈ ప్రాంత అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం ప్రాణాలు తెగించి కొట్లాడిన వాళ్ళుగా, ఒక ఉద్యమకారుడిగా నేను, నాతో పాటు ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అట్టపెట్టెలో పనిచేసిన వాడివి నోట్ల కట్టెల కోసం భవనాలు ఎట్లా కట్టినావో ప్రజలకు ఇంతే నిజాయితీగా చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవ విషయం, అల్లాపూర్ దగ్గర నుంచి హౌసింగ్ బోర్డు దాకా, నాలాల దగ్గర నుంచి కుంటల దాకా, చెరువుల దాకా కబ్జాలు చేసినటువంటి కథలు కథలుగా ఇప్పటి వరకు పత్రికల్లో వచ్చినవి కొన్ని ఉన్నాయి. బాధితులు ఇంకొంతమంది బ్రతికే ఉన్నారు, కోర్టులో కేసులు ఉన్నాయి. మాధవరం కృష్ణారావు గారు, నేను సూటిగా అడుగుతున్నాను, నీ సహచర శాసనసభ్యుడు అరెకపూడి గాంధీ గారు కూడా నీ పైన కేసులు పెట్టినాడు. ఇంతవరకు ఆన్సర్ లేదు, కోర్టులకు సమాధానం చెప్పాల్సి ఉన్నది. నువ్వు కూడా ఒక సహచర శాసనసభ్యుడే నీ మీద ఆరోపణలు చేయడమే కాదు, ఆధారాలతో కేసు పెట్టినాడు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది బాధితులు వాళ్ళ గోడును ప్రభుత్వాలకు వెళ్ళబెట్టిర్రు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళిర్రు, ఎంఆర్ఓల కార్యాలయాలకు వెళ్ళి కాగితాలను అక్కడ సమర్పించారు. ఈ అట్టపెట్టెల దగ్గర నుంచి నోట్ల కట్టల దాకా వచ్చినావు కదా, ఆ నోట్ల కట్టల బలంతో కదా ఇవాళ నువ్వు నిజాలను దాచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఆ నోట్ల కట్టల అహంకారం కదా నిన్ను ఇవాళ కళ్ళు కనపడకుండా మాట్లాడేటట్టు చేస్తా ఉన్నది. నీ అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నావు కదా ఇవాళ, ఆ అవినీతి సామ్రాజ్యం నా వెనక ఉన్నదనేటటువంటి ఒక అహంకారంతో కదా నువ్వు ఇవాళ అబద్ధాలు అభూత కల్పనలు మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్ బిడ్డ, ఖబర్దార్ మాధవరం కృష్ణారావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. అధికారంలో ఉన్నవేమో, శాసనసభ్యుడిగా ఉన్నాననుకుంటే ప్రజల జీతగాడివి నువ్వు. ఈ ప్రాంత ప్రజలకు జీతం చేయాల్సిన వాడివి, జీతగాడివి, ఈత కొడుతున్నావు ఇవాళ నోట్ల కట్టలలో. మేమేం చేసినా నడుస్తుంది, నేనేం మాట్లాడినా జనం వింటారు, మళ్ళీ ఒకసారి నేను గెలుస్తా, ఇదే డబ్బులు పెడతా అని అనుకుంటున్నావేమో. ఇప్పటిదాకా నీ ఆటలు కొనసాగినాయి కానీ ఇక మీద నీ ఆటలు కాదు కదా, రేపటి నుండి నీ చేతలు కూడా కొనసాగకుండా చేసేటటువంటి పరిస్థితి ఉన్నది ప్రజాక్షేత్రంలో. ఇక నువ్వు సిద్ధంగా ఉండు, ఇక నువ్వు సిద్ధంగా ఉండు. ఇప్పుడైతే ఎవరు లేవకముందే ముందు లేసే అలవాటు నీకుంది కదా, జనమందరూ సమస్యల కోసం తిరుగుతుంటే తప్పించుకుని ఫామ్ హౌస్లో పడుకునే అలవాటు నీకుంది కదా. నీ ఫామ్ హౌస్ల దగ్గర నుంచి నీ ఫామ్ హౌస్ల దగ్గర నుంచి నీ రహస్య గుడారాలని గుట్టు విప్పి నిన్ను ప్రజాక్షేత్రంలో నిలబెట్టి బట్టలు తీసే సందర్భం దగ్గరలో ఉంది. ఇక నువ్వు సిద్ధపడు. నువ్వు ఎవరితో పెట్టుకున్నావంటే నికార్సైనటువంటి నిప్పుల్లాంటి ఉద్యమ సంస్థతోని, ఉద్యమ నాయకులతోని, ఉద్యమ బిడ్డలతోని నువ్వు ఇవాళ కొరివితో తలగొక్కున్న బిడ్డ. నేను చెప్తా ఉన్నా, ఈ ప్రాంత అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం, విముక్తి కోసం ప్రాణాలు అడ్డుపెట్టి కొట్లాడిన వాళ్ళం. ఒక్క మాట మాత్రం నిజంగా చెప్పినావు నువ్వు, నేను ఉద్యమకారుని కాదు, నేను ఉద్యమం చేయలేదు, మాకే సిగ్గులేక నిన్ను గెలిపించుకున్నా, నిజంగా సిగ్గులేక నిన్ను గెలిపించుకున్నావు అనే మాట నువ్వు చెప్తా ఉన్నావు. ఇవాళ నీ మొత్తం వ్యవహారాల్ని మా స్వామి చెప్పిండు కదా, మా స్వామి చూసుకుంటాడు. ఇంకా చెప్తా ఉన్నా, ప్రజలను ఎల్లకాలం మభ్య పెడతామనేటటువంటి భ్రమలు నీకు ఉండవచ్చు కాక, కానీ ఎల్లప్పుడూ ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉండరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకి తాత్కాలికంగా అభూత కల్పనలు చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేయవచ్చు కాక, కానీ శాశ్వతంగా ప్రజల కళ్ళు మూయలేరు, నోరు మూపించలేరు. ఇది కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో నీలాంటి బీటీ బ్యాచ్లకు ఇప్పటివరకు స్థానం ఇచ్చినటువంటి రాజకీయ నాయకులు సిగ్గుపడాలి, ఆ రాజకీయ పార్టీలు సిగ్గుపడాలి. ఊసరవెల్లి లాంటి వాడివి నువ్వు. నువ్వు కూడా నీతులు మాట్లాడితే, నువ్వు కూడా చాలా పెద్ద మాటలు మాట్లాడినావు. నీకు కనీసం మూగ జంతువులని ఆ జంతువుకు సంబంధించినటువంటి పేరును ఇట్లా అని కూడా వాడకూడదు. అట్లా నువ్వు మాట్లాడినావు, మాకు సంస్కారం ఉన్నది. కానీ నీకు నువ్వేదైతే పదాలు మాట్లాడినవో, ఏ అహంకారాన్ని నీ వంట పట్టించుకున్నావో, నీ లోపల ఏదైతే ధన అహంకారం నిండి ఉన్నదో మొత్తంగా దించేదాకా, నీ అధికార మత్తులో నువ్వు ఉన్నావు కదా, నీ అధికార మత్తును దించేదాకా ఇక్కడ ఉన్నటువంటి యావత్ ప్రజానికంతో కలిసి, ప్రజల మధ్యన ప్రజలతో కలిసి నీ నిజ స్వరూపాన్ని బయటపెట్టి నిన్ను మళ్ళీ అదే కౌన్సిలర్ దగ్గర నుంచి కదా ప్రయాణం మొదలుపెట్టినావు, వైస్ చైర్మన్ అయినావు, మూడు సార్లు ఎమ్మెల్యే అయినావు. నువ్వేమనుకుంటున్నావు అంటే ఇదంతా నా ఘనత, నా చరిత్ర అనుకుంటా ఉన్నావు, నీ ఘనత అనుకుంటా ఉన్నావు. నీ ఘనత ఏమిటంటే అబద్ధాలు చెప్పడం, అభూత కల్పనలు చెప్పడం, అవినీతి సొమ్ము సంపాదించడం, అక్రమాలకు పాల్పడడం, కబ్జాలకు చేయడం, కేసులు పెట్టడం, అమాయకులు వేధించడం, తప్పుడు కేసులు పెట్టడం, తప్పుడు పద్ధతుల్లో అడ్డదారులు రావడం. నేను నిన్ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా, నీకు నిజంగా దమ్ముంటే దీనికి ఆన్సర్ చేయి, లేకపోతే రేపు పొద్దున ప్రజాకోర్టులో నిలబెడతాను నేను వచ్చి. రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో నువ్వు అక్రమ విల్లాల వ్యవహారం చేస్తున్నప్పుడు ఇవాళ నువ్వు ఆరడుగుల బుల్లెట్లని పొగుడుతున్నటువంటి హరీష్ రావు తెచ్చిన జేసీబీ నీ దగ్గర పెడితే వణుకు పుట్టి భయంతో మైనంపల్లి అండ తీసుకొని ఆయన ఆయన దగ్గర శరణు చొచ్చిన మాట నిజమా కాదా? ఆయనను తీసుకొని వెళ్ళి కేసీఆర్ గారి దగ్గర ఫామ్ హౌస్లో కూర్చొని కాళ్ళకు దండం పెట్టిన మాట నిజమా కాదా? నువ్వా ఇవాళ ప్రగల్భాలు పలుకుతున్నావు? నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగానే టీఆర్ఎస్ పార్టీ సైనికుడు అయితే టీఆర్ఎస్ పార్టీతో కలిసి ఉండాలి. కానీ అధికార పార్టీతో రహస్య ఒప్పందాలు పెట్టుకొని నీ రహస్య స్నేహితుడి సహకారం తీసుకొని ప్రజల కోసం మాట్లాడడానికి వచ్చిన ప్రజా నాయకురాలిపైన పోలీసులను ముసుగొలుపుతావు, ఫ్లెక్సీలు చింపే ప్రయత్నం చేస్తావు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను బూతులు తిట్టిస్తావు. ఈ రాష్ట్రంలో వింత పరిస్థితి ఉన్నది, ఇక్కడ కూకట్పల్లిలో విచిత్రమైన పరిస్థితి ఉన్నది. అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యుల దగ్గర కూడా మాకు ఇటువంటి పరిస్థితి ఎదురుకాలేదు. నువ్వు మా బిడ్డల్ని నిన్న లాఠీలు జులిపించినావు. ఈ లాఠీలు ఏదైతే ఒంటి మీద పడ్డ బిడ్డ ఎవడు మర్చిపోడు, నిన్న బూతులు తిట్టించుకున్న బిడ్డలు కూడా మర్చిపోరు. ఈ బూతులకు, ఈ లాఠీలకు, నువ్వు చేసినటువంటి అధికార మదంతో చేసినటువంటి నిన్నటి ఆకృత్యాలకు తొందరలోనే గుణపాఠం చెప్పబోతా ఉన్నాం. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు నీ ఆటలు చెల్లాయి, కానీ రేపటి నుంచి, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక నీకు రేపటి నుంచి ఒక లెక్క. ఇంతకంటే ఎక్కువ చెప్పను. ఇక కార్యక్రమాలు చేసి చూపిస్తాం, నీ వెంట పడతాం బిడ్డ, ఖబర్దార్.